Hello guys, welcome to Mama Alludu Vlogs. ఈరోజైతే మా కంటెంట్ వచ్చేసి కైట్ ఎగరేద్దాం అనుకుంటున్నాం. ఎందుకంటే ఆల్రెడీ సంక్రాంతికి ఇంకొన్ని రోజులే ఉంది తెలుసు కదా అందరికీ. సో మా అల్లుడు వచ్చాడు, వాడేమో కైట్ ఎగరేస్తా, ఎవరొకరిని తెంచేస్తా, ఎవరికి పోటీ పడుతుందో చూద్దాం అని చెప్పేసి అంటున్నాడు. చూద్దాం, మా చుట్టుపక్కల అయితే చాలా కైట్స్ ఉన్నాయి. మరి ఎవరిని తెంపుతాడా, ఎవరితో పోటీ పడుతుందా చూడాలి. ఎందుకంటే మేము టెర్రస్ మీద ఉన్నాం, చాలామంది కైట్స్ ఎగరేస్తున్నారు పిల్లలు. ఇగోండి ఆడప్పుడే స్టార్ట్ చేశాడు ప్రాక్టీస్కి, ప్రాక్టీస్ చేస్తున్నాడు చిన్నగా. సో సో గాయస్, మీరు చేయాల్సిందల్లా ఒకటే, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో సబ్స్క్రైబ్ అస్సలు మర్చిపోవద్దు. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే, సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ బెల్ ఐకాన్ నొక్కండి. ఎందుకంటే మా వీడియోస్, ఫర్దర్ వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తే అప్పుడు అంటే సెర్చ్ చేసుకోకుండా ఈజీగా చూసేయవచ్చు. సో మీరు ఎట్టి పరిస్థితుల్లో అయితే బెల్ బెల్ ఐకాన్ మర్చిపోవద్దు, దాన్ని ట్యాప్ చేయండి. సో అలాగే ఒక లైక్, కామెంట్ చేయండి. సో మీకు ఎలాంటి వీడియోస్ నచ్చుతాయో మీరు మాకు చెప్తే, బూస్ట్ ఇస్తే మేము ఎగ్జాక్ట్గా, అంటే వ్లాగ్స్ అని పెట్టుకున్నాం కదా మేము, మీరు ఒక కామెంట్లో ఎక్కడన్నా సపరేట్ ప్లేస్, ఏదైనా బ్యూటిఫుల్ ప్లేస్ కానీ ఏదైనా ప్లేస్ ఉంది అక్కడికి వెళ్ళండి అని చెప్పేసి చెప్పినా కూడా మేము చేసేస్తాం ఆటోమేటిక్గా. దానికోసమే చూస్తున్నాం. సో మీరు చే చేయాల్సిందల్లా ఒకటి, సబ్స్క్రైబ్ చేస్తే చాలు. సో మనం అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. మా వాడైతే ప్రాక్టీస్ చేస్తుండు. వీడి ఇవాళ లేపి దీన్ని, ఈ కైట్ మన దిగిద్దా వాళ్ళ దిగిద్దా చూడాలి. So thank you guys watch చేస్తున్నందుకు. అలాగే రీసెంట్గానే హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ పూర్తి చేసుకున్నాం. మీ లవ్ సపోర్ట్ ఇలాగే ఉండాలి. ఇంకా టూ హండ్రెడ్కి మేము దగ్గరలో ఉన్నాం, అంటే వన్ ఫిఫ్టీకి దగ్గరలో ఉన్నాం. వన్ ఫిఫ్టీ అవ్వగానే లేకపోతే టూ హండ్రెడ్ అవ్వగానే మేము ఒక చిన్న పార్టీ చేద్దాం, లేకపోతే ఒక బ్లాస్ట్ తీసుకొచ్చి బ్లాస్ట్ చేద్దామనే ఒక వీడియో రిలీజ్ చేద్దాం అందరి కోసం అని చెప్పేసి అనుకుంటున్నాం. ఎందుకంటే నేను అడగగానే సబ్స్క్రైబ్ చేశారు. అలాగే మన ఛానల్ని ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో thank you so much, thank you so much guys, love you all. ఇలాగే మీరు సపోర్ట్ చేయండి, మేము ఇలాగే వీడియోస్ చేస్తూ ఉంటాం. Thank you so much. ఇప్పుడైతే మనోడు ఎగరేస్తున్నాడు, చూద్దాం ఎలా చేస్తాడో. సో వీడైతే స్టార్ట్ చేసేసాడు అల్లుడు. అరే ఇంతకుముందు ఏమన్నా నీకు ఎక్స్పీరియన్స్ ఉందా కైట్ ఎగరేయడంలో?
ఉంది ఉంది త్రీ ఇయర్స్ నుంచి
ఉందా? ఎన్ని ఇయర్స్గా? త్రీ ఇయర్స్ నుంచి ఉందా? సో ఇంతకుముందు త్రీ ఇయర్స్ అంటున్నావు కాబట్టి ఎంతమందివి తెంపావు నువ్వు పైన?
Two hundred.
Two hundred వరకు తెంపావా? సూపర్. ఎందుకంటే గాయస్ వీళ్ళు లాస్ట్ ఇయర్ నేను చూశాను, వీళ్ళ బావ వీళ్ళందరూ వచ్చారు, చాలా కైట్స్ తీసుకొచ్చేసి చాలా ఎక్స్పీరియన్స్తో వాళ్ళంతా. ఇదిగోండి ఇక్కడ చూసారా, ఇది మన కైట్, అదిగోండి అక్కడ ఉంది మన కైట్, చాలా దూరం వెళ్ళిపోయింది. అమ్మ బాబోయ్, పల్టీలు కొడుతుంది చిన్నగా. మనోడు దాన్ని చిన్నగా హ్యాండిల్ చేస్తున్నాడు. ఎందుకంటే ముందు కైట్ ఎగరాలంటే మనకు కావాల్సింది ఎయిర్. సో దాని గురించి సో గాలి మంచిగా వచ్చింది అనుకోండి, ఆటోమేటిక్గా ఎగ్జాక్ట్గా సూపర్గా దిగుతుంది. దాన్ని ఏమంటారా దీన్ని?
దేన్ని? చక్రి చక్రి.
చక్రి. మన తెలంగాణ భాషలో చక్రి అంటారా? తెలంగాణ భాషలో అయితే చక్రి అంటారు. సో మేమైతే బండిలు అంటాం ఆంధ్రాలో.
పార్ట్ వన్ చాలా ఉంది.
ఎటు ఎటు ఉన్నాయి? ఇటువైపు చాలా ఉన్నాయంట, చూద్దాం. ఎవర్రా ఎవరిని ఎవరిని టార్గెట్ చేస్తున్నావు? యాక్చువల్గా మా మా ఏరియాకి ఏ ఎవరికి పడిద్దో తెలీదు. ఏ ఏరియా ఎటువైపుకి ఎటువైపు ఉందిరా మంది కనబడుతుందా నీకు? మనది కైట్ ఉన్నదా? ఇక ఇది పెట్టుకో, నీకు ఇంకా క్లారిటీ కనబడుతుంది. వీడికైతే స్పెట్స్ ఇస్తున్నా పాపం, సన్ గ్లాసెస్. ఎందుకంటే మా డ్రైవర్ ఈడే కాబట్టి ఇప్పుడు డ్రైవ్ చేసేది వీడే. సో వీడు చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేసేసి మేమైతే విన్నింగ్లోకి వెళ్తున్నాం. మన కైట్ అయితే ఎగరేస్తున్నాడు. ఎక్కడుంది ఎగ్జాక్ట్గా అయితే? ఓ చూసారా గాయస్, ఎంత ఇందా దాదాపుగా ఇందాక మనం లాస్ట్ టైం చూసుకున్నట్టయితే వన్ పాయింట్ టూ కిలోమీటర్ వరకు వెళ్ళింది. ఇప్పుడు ఎగ్జాక్ట్గా ఒక ఫైవ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది అనుకుంటా. నే నాకైతే నేనైతే అనుకోవడం అంతే, జస్ట్ గెస్ చేస్తున్నా, ఒక ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది ఈజీగా. అరే వీడికి చాలా ఎక్స్పీరియన్స్ ఉందబ్బా నిజంగా. నాకు నాకు ఎగ్జాక్ట్గా రాదురా నిజంగా. చూసారా, రాబోయే కాలానికి కాబోయే హీరో వీడు. నేనైతే నాకైతే నా చేతికి ఇది ఇచ్చేసాడు, నేను ఎలాగో డ్రైవ్ చేయలేను కైట్ని అని చెప్పేసి. వీడైతే చిన్నగా ఏదో చేస్తున్నాడు. దా కొద్దిగా నీళ్ళలోకి వెళ్దాం, మన ఫేసులు కనపడతాయి. ఎందుకంటే మనం ఉండేది అంతంత కలరు, ఈ మాత్రం వీడియోలోకి రాకపోతే అసలు బాగోదు. సో గాయస్, సంక్రాంతికి తక్కువ దగ్గరలో ఉంది కదా ఇంకా. ఇప్పుడు యాక్చువల్గా ఈరోజు ట్వంటీ ఎయిత్ డిసెంబర్, ఇంకొక థర్టీన్ అంతే, ఫిఫ్టీన్, అదొక ఇది ఒక ten twenty five days approx. So ఆంధ్రాలో ఉంటుంది స్వామి రంగా.
అరే ఇటు వద్దామా మామ? అటు పక్క అటు చూడు, అటు చూడు, అటు చూడు.
ఎవరిది ఎటువైపు? అటు రైటా? ఆహా, ఈడిదా? గీసేయి. ఏమంటారు? పేనియా?
పెంచ్.
పెంచ్. మనోడేంటో ఆ చిన్నగా లాక్కొస్తుండు, లాక్కొచ్చేసి ఎవరిదో తెంపుదాం అని చెప్పేసి అంటున్నాడు. మనం ఎక్కడ ఆగిపోయాం యాక్చువల్గా? సంక్రాంతి సంక్రాంతి టూర్ ఉంది మంది ఆంధ్రాది. అస్సలు వేరే లెవెల్ ఉంటుంది అక్కడ. కోడి పందాలు, పేకాటలు, ఆ గేమ్స్, హడావుడి, అబ్బబ్బబ్బబ్బబ్బా. నేను నేను అది త్వరలో మీకు ఆ వీడియోలు రిలీజ్ చేస్తాను నేను యాక్చువల్గా, ఓకేనా? ఆ వీడియోలు రిలీజ్ చేస్తాను, కొద్దిగా టైమే ఉంది మనకి, ఒక ట్వంటీ డేస్లో మామూలుగా ఉండదు, మంటలే. మా వాళ్ళు ఆల్రెడీ అక్కడ కోళ్ళు సిద్ధం చేశారు పందానికి. మాకు అక్కడ ఫ్రెండ్స్ ఉన్నారు కదా, మన ఫ్రెండ్స్ అక్కడ ఆల్రెడీ వాళ్ళు పందానికి రెడీ చేశారు. మా పుంజు రెడీ ఉంది. ఎగ్జాక్ట్గా పోయినసారి కూడా ఇదే జరిగింది. మేము యాక్చువల్గా ఒక ట్వంటీ థౌజండ్ పెట్టి ఒక కోడి తీసుకున్నాం, అదే పుంజుని తీసుకున్నాం. కొట్టేసింది ట్వంటీ ఫైవ్ థౌజండ్కా థర్టీ థౌజండ్కో బెట్టేసాం. అసలు కొట్టింది వీరంగా మా అబ్బా ఆ రోజు ఎంజాయ్ చేసినట్టు అసలు వేరే లెవెల్. ఎందుకంటే ఫస్ట్ టైం మేము ఆ పుంజుని తీసుకోవడం ట్వంటీ కే పెట్టి, దాంట్లో రసంగి, ఎర్రడేగ, నల్లడేగ ఇలాంటి కొద్దిగా నేమ్స్ ఉంటాయి వాటికి, అంటే జాతిని బట్టి నేమ్స్ వేరే లెవెల్ వచ్చాయి అసలు అవి. సో చూడాలి ఈసారి. ఈసారి అయితే నేను అన్ని వీడియో రిలీజ్ చేస్తాను, ఎక్కడ మిస్ అవను. పేకాట ఎలా ఆడతారు, ఆ కార్డ్స్ ఎలా ఆడతారు, తర్వాత కోడి పందాలు ఎలా చేస్తున్నారు, కోడి కత్తి ఎలా కడుతున్నారు, తర్వాత తర్వాత చిన్న చిన్న గేమ్స్ ఉంటాయి చూసారా, వాళ్ళు మోసం చేస్తారు చూడండి, మన దగ్గర ఉన్న డబ్బులు మొత్తం లూటీ చేస్తారు. ఎలా చేస్తారో చూడాలి ఈసారి. వీరంగమే నా స్వామి రంగా, మామూలుగా ఉండదు అసలు. సంక్రాంతి అంటేనే ఆంధ్ర, ఆంధ్ర అంటేనే సంక్రాంతి, పిచ్చెక్కిస్తారు. భీమవరం వైపు కానీ, విషనపేట, నూజివీడు, తిరువూరు, మునుకుళ్ళ అని చెప్పేసి మా మా ఊరికి కొద్ది దూరంలో ఉన్న అక్కపాలెం అని చెప్పేసి చాలా అంటే చాలా ఊర్లు ఉన్నాయి. ఎగ్జాక్ట్గా ఎంత ఎన్ని బిర్లు ఉంటాయంటే దాదాపుగా మూడు నాలుగు బిర్లు ఉంటాయి. అసలు పిచ్చెక్కిస్తారబ్బా వాళ్ళు. ఎన్ని కొన్ని ల్యాక్స్ క్రోర్స్ ఆ మూడు రోజుల మీద కొన్ని క్రోర్స్ బిజినెస్ జరిగిద్ది. మన ఇండియా రెవెన్యూ ఎంత నడిచిద్దో తెలియదు కానీ ఆ మూడు రోజులు మాత్రం అన్ని కోట్లు. కొంతమంది అయితే ప్లేసులు అమ్మేస్తారు, పొలాలు అమ్మేస్తారు, రింగులు పెడతారు, జ్యువెలరీ పెట్టి తెస్తారు, బండ్లు పెట్టి తెస్తారు. ఎంత ఎగ్జాక్ట్గా అసలు అది ఒక పిచ్చి వ్యసనం, సూపర్ ఉంటుంది. సో ఈసారి అయితే సంక్రాంతికి మంచి మంచి వీడియోలు రిలీజ్ చేస్తున్నాం. కానీ థర్టీ ఫస్ట్కి ఫస్ట్కి ఏమవుతుందో తెలీదు, ఎందుకంటే థర్టీ ఫస్ట్కి ఫస్ట్కి మేము తిరుపతిలో ఉంటాం. సో వైకుంఠ ద్వార దర్శనానికి మాకు లక్కీ డిప్లో మేము మా ఫ్యామిలీస్ నేమ్స్ వచ్చాయి. సో ఈసారి థర్టీ ఫస్ట్కి ఫస్ట్కి అక్కడే ఉంటాం, కొండపైదే ఉంటాం స్వామివారిని దర్శించుకోవడానికి. ఏమవుతుందో చూడాలి. ఈసారి మాత్రం మంటలే. ఆంధ్రాలో సంక్రాంతి అంటే అరిసెలు, చక్రాలు, బూరెలు ఇవి వండటంలో లేడీస్ చాలా బిజీగా ఉంటారు. కొన్ని టన్స్ ఆఫ్ ఏమంటారు బెల్లం సేల్ అవుతూ ఉంటుంది, బాగుంటుంది. అలాగే మనోడిని నేను ఈ మ్యాటర్లో పడిపోయి మనోడిని మర్చిపోయాను. వాడైతే ఓ దేవుడ చాలా దూరం వెళ్ళిపోయింది, చాలా అంటే చాలా దూరం. మనోడు కల్జోడి పెట్టి కొద్ది కవర్ చేస్తున్నాడు. ఏమవుతుందిరా? అరే ప్లేన్ రా, మన ప్లేన్ అది గుద్దుకుంటుంది ఏంటి కొంపదీసి?
గుదిపి ఎలా
అరే వద్దురా భయ్, పాపం చాలా మంది ఉన్నారు ప్లేన్లో. అది ప్లేన్ లాగా లేదు చూసావా అసలు?
బర్డ్ లాగా
అదేగా చేపలాగా వెళ్తుంది చూసావారా? అయ్యా అని ఇది అసలు అది నిజంగా
వాళ్ళు చూపి.
అది చూపించడానికి ఇది రొటేట్ అయిపోతే మళ్ళీ వీడియో ఆగిపోతుంది. చేపలాగా ఉందిరా బాబు, నీళ్ళలో వెళ్ళే చేప ఉంటుంది చూసారా, అలాగుంది అది.
అది వస్తున్నాడు.
మా మా దానికి ఎవరో పోటీ ఇస్తున్నారు అంటే మా వాళ్ళు ఎవరో భయపడి మళ్ళీ అటు తిప్పేశారనమాట. అంటే ఆ మాత్రం పవర్ ఉంటుందిలే. ఆ ఎగరేసేది ఎవరు? సాయి, సాయి గౌడ్. మామూలుగా ఉండదు సాయి గౌడ్తో. మా వాడు ఇక్కడ పైన ఎగరేస్తున్నాడు, కొంతమంది దగ్గరికి వచ్చినట్టే వచ్చి వెళ్ళిపోతున్నారు. చూడాలి ఎవరిది చివరికి ఫైనల్గా ఎవరు దింపుతాడా ఏంటనేది చూస్తున్నాడు. అగో మా వాడు పసిగడుతున్నాడు. ఒక్కసారి కన్నేశాడంటే వాడిదే ఆ రాజ్యం, ఆ కైట్ కూడా వాడిదే. రా ఎవరు ఎవరి మీద కన్నేసావు? ఏ కైట్ మీద కన్నేసావు?
ఆయన
ఎక్కడా? ఇటువైపా?
అక్కడ అక్కడ
రైట్, ఆగాగు, అక్కడ నీకు స్కూల్ అది అడ్డు వస్తుందిరా. వాడు భయపడి అక్కడ లాగేసేసుకు, కానీ వాడు లాగేసుకుంటున్నాడు రా భయపడి. వాడికి అర్థమైపోయింది అమ్మ. అగోండి అక్కడ చూసారా?
నువ్వు ఈ ఇంటి చేస్తున్నావా? ఈ ఇంటి చేసిండు, ఇక్కడ చేసిండు ఇక్కడ
ఎవరు? అవునవును, ఆ బిల్డింగ్ పక్కన నుంచి ఎగరేస్తున్నాడు. మా బిల్డింగ్ కొద్దిగా దూరంలోనే చాలా మంది ఎగరేస్తున్నారు. చూడాలి ఎవరు నింపుతాడు. ఇది గాయస్. సో మేము కైట్ ఎగరేస్తున్నాం కాబట్టి ఇంకేమన్నా ఉంటే నేను వీడియోలు చెప్పేసి చేస్తాను. సో మీరు చేయాల్సిందల్లా ఒకటే, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్. దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే పక్కా చాలా అంటే చాలా మంచి కంటెంట్తో వస్తాం మేము. ఓకేనా? Thank you so thank you thank you so much. Hundred subscribers వచ్చారు, ఒక హ్యాపీనెస్. ఎందుకంటే మన ఎలా ఉంటుందో తెలీదు, స్టార్ట్ చేస్తే అసలు సబ్స్క్రైబర్స్ వస్తారా లేదో కూడా తెలీదు. సో అలాంటి టైంలో మీరు నాకు బూస్ట్ ఇచ్చి ఒక హండ్రెడ్ ప్లస్ సబ్స్క్రైబర్స్ ఇచ్చారు. ఇది మర్చిపోను. మీ త్యాగానికి గుర్తించి నేను మంచి మంచి కంటెంట్తో మంచి మంచి వీడియోలతో అల్లుడు తీసుకొని సో ఈ Mama Alludu Vlogs అనేది అలా పయనిస్తూనే ఉంటుంది. Thank you so much, loving you all, bye. ఇగో అక్కడ చూసారు కదా గాయస్, అగో ఒకడైతే ఎగరేస్తున్నాడు చిన్నగా.
మామా. షిట్,
అరే యార్ ఇక్కడ మాది పట్టింది. అయ్యా అరే వస్తుందా అల్లుడు?
ఏమో డౌటే.
లూజ్ వదులు, లూజ్ వదులు. అరే మాది ఇక్కడ రాడ్డుకి పట్టేసింది.
రాడ్ కాదు, చిన్నదేదో
రాడ్డుకేరా, ఇంగో ఆ రాడ్
రాడ్ ఇంకా ఏదో చిన్నది ఉంది చూడు.
రాడ్డుకి పట్టేసింది. అల్లుడు what happened?
ఈ చేపట్టుకొచ్చా ఎవరైనా పట్టుకోలేదు.
ఇటు నువ్వు లాగి. అరే ఇట్లా అటు వెళ్ళిపో, అటు వెళ్ళు, అటు వెళ్ళు, అటు వెళ్ళు. ఆగు ఆగు, అదే పట్టింది. ఇగో ఇక్కడ చూసారా గాయస్, అక్కడ చిన్న ఏమంటారు ఆ తీగ తీగ ఉంటుంది కదా, చిన్న తీగ, దానికి పట్టేసింది మాది.
అదే అదే
ఇక్కడే పట్టేసింది మా అపార్ట్మెంట్లోనే పైన వచ్చేసిందా?
అబ్బా వచ్చేసి
అబ్బా సాధించాడు. ఈ కైట్లు చూస్తుంటే మా వాడు ఎవడో ఇంకొకడు పక్కన మాకెవరో పోటీగా ఎగరేస్తున్నాడు. వాడండు మా దగ్గరికే రాను అని చెప్పేసి అన్నాడు. అక్కడ ఒకడు ఎగరేస్తుండు పిల్లోడు.
ఆడ మన
వాడే మా దగ్గర రావాలి, ఎందుకంటే మేము గాల్లో ఎక్కడో ఉన్నాం. అయినా ఈ కైట్లు చూస్తుంటే ఇగోండి ఒకటి ఎగురుతుంది ఇక్కడ, ఎవడో ఎగిరేస్తుండు పాపం వాడు పిచ్చోడు.
ఇంకా అక్కడ ఉన్నాయి, అక్కడ టూ ఉన్నాయి, అక్కడ
ఓ అక్కడ ఇక్కడ ఎగిరేస్తుండు, ఎక్కడ ఇటువైపా? ఇగోండి మా వాడైతే ఫైనల్గా ఒకటి తెంచేసిండు, అది ఎగిరిపోతుంది చూసారా,
పోయింది.
ఎగిరిపోయింది పాపం. ఇదిగోండి మాదైతే రపరపలు ఆడుతుంది, ఇంకా పైన ఉంది చూసారా,
నేను ఇంకేం చేయలే, డీల్ చేయలే, టచ్కి వెళ్ళిపోయింది అంతే.
టచ్కి వెళ్ళిపోయిందా?
ఇప్పుడు దా వెనకకు రా, వెనక వెనకకు దా.
తెంపేసిండు మావాడు.
వెనకకు వెనకకు రా.